హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇది మొన్న నెమలిని చూపించాను కదండి, చిన్న వీడియో పెట్టాను. దాంట్లో నాట్యం చేయలేదు అది. ఇప్పుడు తీసాను చూడండి, మీకోసం మీకు చూపిద్దామని. చాలా బాగా చేసింది. అలాగే చూడండి, విపరీతమైన గాలి అండి, అందులో మనుషులను కూడా ప తోసేటట్టుగా ఉంది గాలి, అలా ఉంది భయంకరంగాను. ఏడో అంతస్తు నుంచి తీయాల్సి వచ్చింది. అందుకని కొంచెం గాలికి క్లారిటీ అంత ఇదిగా లేదేమో అని అనుకోబాకండి, కానీ చూడండి ఒకసారి చూస్తుంది. చాలాసేపు అది నాట్యం ఆడింది. అసలు ఈ గాలిలో ఎలా చేసిందంటే గ్రేట్. నేను చూడటం కూడా ఫస్ట్ టైమే, తీయటం చూడటం ఫస్ట్ టైమే. అసలు ఈ ఏరియాలో ఇది ఒక్కటే ఉంది, ఇప్పుడు దొరికింది తీయటానికి నాకు దీన్ని. ఒకే టేక్లో తీసానండి వీడియో. అది ఇంకా కట్ చేయటాలు చేయటాలు చిన్న చిన్న ముక్కలు అతికి ఇట్లా ఏమి చేయకుండా ఒక టేక్లో తీసాను. అది అందరినీ పిలుచుకుంటుందండి. వచ్చింది చూడండి అలా అయిపోయింది. దాని చుట్టూ నాలుగు ఉన్నాయి చిన్న చిన్నవి. అవి ఆడయి, ఇది మొగది. వచ్చింది వచ్చినాక ఇప్పింది. చూడండి ఎంత బాగా నాట్యం చేసినట్టు, గాలికి మనుషులే పడిపోతారు అన్నట్టుగా ఉంటే అది అసలు ఇంత బాగా చేస్తుంది. చూడండి పక్కన ఒకటి ఉంది. అవి మొత్తం మూడు ఉన్నాయి అక్కడ చూడండి. యువతలకు ఒకటి ఉంటుంది, నాలుగు అది కనపడదు.
విపరీతమైన గాలి, గాలికి అసలు తీయటమే కష్టమైంది. గాలి మూలాన నాకు క్లారిటీ కొంచెం వస్తుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్? Lakshmikphb ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అసలు ఎంతసేపు ఉందో చూడండి. అసలు గాలి తోసి పెడుతుంది మనుషుల్ని, ఇది మాత్రం అలా నిలబడి డ్యాన్స్ లేస్తుంది. తిరుగుతుంది ఇటువైపు, మన వైపు కూడా తిరుగుతుంది, చూపిస్తుంది. అసలు ఎంతసేపు ఉంటుందని నాకు తెలీదు. ఇలా ఇంత గాలిలో కూడా నాకే భయం పడుతుంది. ఏడో అంతస్తు నుంచి తీస్తున్నానంటే ఫోన్ జారిపోయిద్దో, స్వెట్స్ జారిపోతాయో, మనిషిని పడతానో అని భయంకరంగా ఉంది. అయ్యో మూడు ఒక దిక్కున వచ్చినాయి. అటు పక్కన చూడండి, ఈ పక్కన నాలుగు ఉన్నాయి దాని చుట్టూ. అటువైపు చూపిస్తుంది, నాకు చూడదు. ఎంత బాగుంది. ఫస్ట్ టైం చూస్తున్నాను, ఫస్ట్ టైం తీస్తున్నాను. మీకు చూపించాలని ఎంత కోరిక. ఇలా ఎప్పుడు చూడలేదు నేను. అలా తిరుగుతుంది తిరుగుతుంది బాబా.
చూడండి చూడండి, అలాగే చూస్తూ ఉండండి. అది ఎంతవరకు ఉందో చూడండి, అసలు ఎంతసేపు నాట్యం ఆడుతుందో చూడండి. తిరుగుద్ది మన వైపు కూడా తిరిగి చేస్తుంది చూడండి. చెట్లలో పచ్చగా గ్రీన్గా కనపడట్లేదు. వస్తుంది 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 చూడండి, ఇట్లాగే వస్తుంది, మన వైపు కూడా వస్తుంది, తిరుగుతుంది చూడండి. గాలి అసలు గాలి ఎలా ఉందో. ఒకే ఒక్క వీడియో ఫ్రెండ్స్, ఇది ఒకే టేక్లో తీసాను. చూడండి చూడండి ఎలా ఉందో, తిరిగింది మన వైపు. అబ్బా తిరుగుతుంది. దీన్ని నాట్యానికి ఒకటి పడిపోయినట్టు దగ్గరకు వస్తుంది. తిరిగేసింది మళ్ళీ. చూడండి ఎంతసేపు ఉందో చూడండి. ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు అన్నట్టుంది దాని పని. చక్కగా వేస్తుంది నాట్యం మనకి. చూడండి అలా వచ్చేసింది మామూలుగా. Thank you. Bye Baba. పాపా.